Bigg Boss Telugu season nine హౌస్కి కొత్త కెప్టెన్ వచ్చేశాడు. కెప్టెన్సీ టాస్కులో గెలుపొంది ఇమాన్యుయల్ కెప్టెన్సీ బ్యాడ్జ్ను అందుకున్నాడు. మొదట్లో మూడవ వారమే కెప్టెన్ అయినప్పటికీ సంజన ఎలిమినేషన్తో కెప్టెన్సీని వదులుకున్న ఇమాన్యుయల్ మళ్లీ తిరిగి ఏడవ వారం టాస్క్ గెలిచి కెప్టెన్ అయ్యాడు. ఈ రోజు కెప్టెన్సీ పోటీలో చివరి రౌండ్లో తనూజ, ఇమాన్యుయల్ ఇద్దరూ పోటీ పడగా అది ఫిజికల్ టాస్క్ అవడంతో ఇమాన్యుయల్ బలంగా ప్రయత్నించి కెప్టెన్ అయ్యాడు. దీంతో ఎమోషనల్ అయిన తనూజ కన్నీళ్లు పెట్టుకుంది. ఇమాన్యుయల్, తనూజకు మధ్య క్లాషెస్ ఉన్నప్పటికీ ఇమాన్యుయల్ వెళ్లి ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఇక తనూజ మాట్లాడుతూ నువ్వు కెప్టెన్ అయ్యావు అనే చాలా హ్యాపీగా ఉన్నాను. అందుకే ఇలా ఉన్నాను. వేరే వాళ్ళు అయి ఉంటే దీనికి వంద రెట్లు ఎక్కువగా కన్నీళ్లు పెట్టుకునేదాన్ని. నువ్వు కూడా కెప్టెన్సీ కోసం ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్నావు కదా. నువ్వు కెప్టెన్ అయినా నాకు హ్యాపీనే అంటూ చెప్పింది. చివరికి తనూజనే ఇమాన్యుయల్ చేతికి కెప్టెన్సీ బ్యాడ్జ్ అందించి నవ్వుతూ నువ్వు కెప్టెన్గా మంచి పేరు తెచ్చుకోవాలి. మంచిగా కెప్టెన్సీ చెయ్యి అంటూ చెప్పింది. ఇమాన్యుయల్ కాకుండా తనూజ కెప్టెన్ అయ్యి ఇమాన్యుయల్ సెకండ్ ప్లేస్లో ఉంటే కథ మొత్తం రివర్స్ అయ్యేది. గొడవలు కూడా చాలా అయ్యేవి. కానీ అవేమీ లేకుండా తనూజ చాలా హ్యాపీగా ఇమాన్యుయల్ని కెప్టెన్గా అంగీకరించేసిందనే చెప్పాలి. తనూజ మాటలను, ప్రవర్తనను ఎవరు చూసినా ఖచ్చితంగా తనూజ గ్రేట్ అని అనాల్సిందే. మరి కెప్టెన్సీ బ్యాడ్జిని ఇమాన్యుయల్కి తనూజ తన చేతుల మీద అందించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.